కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ స్లాబ్లను తగ్గించడం పట్ల బీజేపీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ప్రధాని మోదీ చిత్రపటానికి జిల్లా అధ్యక్షుడు బైరి శంకర్ ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో పేద మధ్యతరగతి ప్రజలకు న్యాయం జరుగుతుందన్నారు. ఎలక్ట్రానిక్ వస్తువులు, వ్యవసాయ పనిముట్లు, గృహోపయోగ సరుకులపై 28% ఉన్న జీఎస్టీని 18%కి తగ్గించడంతో ప్రజలకు మరింత మేలు జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ అధ్యక్షుడు మనోహర్ యాదవ్, మండల అధ్యక్షుడు పంజాల అశోక్ గౌడ్, మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, మాజీ జెడ్పీటీసీ సింగం సత్తయ్య, పార్టీ నేతలు పాల్గొన్నారు.
4 స్లాబులున్న జీఎస్టీని 2 స్లాబ్లకు కుదిస్తూ ఏదైతే 28% ఉన్న జీఎస్టీ పన్నును మధ్యలో 12 కానీ 28 కానీ 2 స్లాబ్లను ఎత్తివేస్తూ పేద మధ్యతరగతి రైతుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని తగ్గించడం అనేది చాలా శుభసూచకం. ఇట్లా పేదల కోసం నరేంద్ర మోడీ ఏదైతే 11 సంవత్సరాల ప్రధాని అయిన నుంచి ఒక్క అవినీతి మరక లేకుండా, కేంద్రంలో ఒక్క మంత్రి నుంచి కూడా కుంభకోణాలు లేకుండా, మనం కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు చూసినాం, 6 నెలలకు కుంభకోణం వచ్చేది. ప్రపంచంలో ఉండే అన్ని దేశాలతోటి ఇలా వాణిజ్యం చేసుకున్న దిశగా ఒప్పందాలు చేసుకోవడం అనేది గొప్ప నాయకుడు తీసుకున్నటువంటి ముందు చూపుకు, దార్శనికతకు ఇది నిదర్శనం.